Okay sir.
జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై జై శ్రీరామ్. జై.
గత మూడు నెలలుగా బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువుల మీద హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు, దోపిడీలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ఇది ప్రపంచం అంతా చూస్తున్నది. ఒకప్పుడు ఇరవై ఐదు శాతం ఉండేటటువంటి హిందూ జనాభా ఈరోజు నాలుగైదు శాతానికి పడిపోయింది. ఇలా పడిపోవడానికి కారణం ఏంటి అంటే అక్కడ ఉండేటటువంటి మతోన్మాదుల యొక్క చేష్టలు. ఈ బంగ్లాదేశ్ అనేది ఒకప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం విడిపోయినప్పుడు తూర్పు పాకిస్తాన్గా, పశ్చిమ పాకిస్తాన్గా ఉండేది. తూర్పు పాకిస్తాన్లో ఉండేటటువంటి ముస్లింలను అదే ముస్లిం జాతి పశ్చిమ పాకిస్తాన్ నుండి వచ్చి వాళ్ళని వేధించారు, వాళ్ళ యొక్క స్త్రీలని అవమానించారు, వాళ్ళని మానభంగ భంగాలు చేశారు, వాళ్ళని దోచుకున్నారు. అత్యధికమైనటువంటి శాతం ఇక్కడి నుండి దోచుకొని పశ్చిమ పాకిస్తాన్లో వాళ్ళు పంచుకున్నారు. ఈ యొక్క దురాగతాల్ని అప్పటి ఆ అప్పుడు ఉండేటటువంటి బంగ్లాదేశ్ నాయకుడు షేక్ ముజిబుర్ రహమాన్ వ్యతిరేకించడం, ఆ బంగ్లాదేశ్ యొక్క ప్రజలు భయభ్రీ భయభ్రాంతులై భారతదేశానికి శరణార్థులుగా రావడం, ఇదంతా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగినటువంటి కార్యక్రమం. జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల భారతదేశం చూస్తూ ఊరుకోకుండా పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించింది. బంగ్లాదేశ్ ప్రజలకు మేము ఉన్నామని అభయం ఇచ్చి బంగ్లాదేశ్ని ప్రత్యేక రాజ్యంగా గుర్తించి ఆ యుద్ధంలో పాకిస్తాన్ని ఓడించి షేక్ మజు ముజిబుర్ రహమాన్ ప్రధానిగా బంగ్లాదేశ్ ఒక రాష్ట్రం, ఒక దేశం అవతరించడానికి భారతదేశం ఎంతో కృషి చేసింది, ఎంతో త్యాగం చేసింది. మన యొక్క సైనికులు అమరులయ్యారు కూడా. ఆ రోజు మన యొక్క ఫీల్డ్ మార్షల్ మానెక్షా గారి ఆధ్వర్యంలో అరోరా గారు పాకిస్తాన్ సైన్యాన్ని ఓడించి వాళ్ళ చేత ఓడిపోయినట్టుగా సంతకాలు తీసుకొని ఈ యొక్క బంగ్లాదేశ్ పతాకం అక్కడ ఎగిరేటట్టుగా చేశారు. ఈ రకంగా ఒక దేశం ఏర్పడటానికి భారతదేశం కృషి చేస్తే ఆ కృతజ్ఞతా భాగం భావం కూడా లేకుండా బంగ్లాదేశ్లో ఉండేటటువంటి ముష్కరులు అక్కడ ఉండేటటువంటి హిందూ దేవాలయాలపైన దాడులు చేస్తున్నారు, హిందూ స్త్రీలపైన అత్యాచారాలు చేస్తున్నారు, హిందువుల్ని యొక్క రక్తం ఏరులై పారేటట్టుగా నరమేధం కొనసాగిస్తున్నారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి మానవ హక్కుల సంస్థలన్నీ ఇప్పుడు నోరు మూసుకుని ఉన్నాయి, మాట్లాడటం లేదు. భారతదేశంలో చీమ చిటుక్కుమన్న గొంతొచ్చి అరిచేసేటువంటి సంస్థలన్నీ ఈ రోజు మౌనవ్రతం పాటిస్తున్నాయి.
అందువల్ల ఈ రోజు ఒక ర్యాలీ తీయడం జరిగింది. బంగ్లాదేశ్ హిందువుల తరపున మేమందరం ఉన్నాము. ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువులందరూ సమైక్యమై బంగ్లాదేశ్ హిందువులకి వారి యొక్క మద్దతు తెలియజే తెలియజేయాలనేటటువంటి నినాదాన్ని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా భారతదేశంలో ఉండేటటువంటి అన్ని రాజకీయ పక్షాలు కూడా బంగ్లాదేశ్ హిందువులకు వాళ్ళ యొక్క మద్దతు తెలియజేయాలని ఈ రోజు కోరడం జరిగింది. అంతేకాకుండా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషను, మిగతా సంస్థలు కూడా, మిగతా దేశాలు, దేశాధిపతులు వారందరూ కూడా బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువుల తరపున మాట్లాడవలసిందిగా కోరడం జరుగుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇక్కడ ఉండేటటువంటి ఈ విక్టరీ టవర్ ఏదైతే ఉందో ఆ ఈ విశాఖపట్నంలోనే అక్కడ బంగ్లాదేశ్ నుండి వచ్చేటటువంటి ఘాజీ అనేటటువంటి సబ్మెరైన్ ని ముంచి బంగ్లాదేశ్ ని ఆ ఓడించడం జరిగింది. ఆ ఇటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశం నుండి ఈ రోజు సమస్త హిందూ జాతికి, ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందూ జాతికి పిలుపునివ్వడం జరుగుతోంది. అన్ని దేశాలకి పిలుపుడు పిలుపునివ్వడం జరుగుతోంది. ఓ ప్రపంచ ప్రజలారా, బంగ్లాదేశ్ హిందువుల యొక్క దీనస్థితిని గమనించండి, వారికి అండగా నిలవండి, ప్రపంచంలో మానవత్వాన్ని రక్షించండి అని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి జై!
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.